ఈ 9 నెలలు అంటే ఇప్పుడు కాపురం, కొత్త కాపురం ఇది. పాత చెడిపోయినవన్నీ చక్కబెట్టుకుంటా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తున్నారు. ముందు ముందు బాగా జరుగుతుంది.
అసలు వేరే ప్రభుత్వం అనేదే మా కనుమరుగయ్యేటట్టు సేవలు అందిస్తారని మా నమ్మకం, అందిస్తారు.
బాబాయ్ మీ పేరు?
చల్లయ్య కమ్మ,
ఎక్కడి నుంచి వచ్చారు బాబాయ్ ఈ మంగళగిరి పార్టీ ఆఫీస్కి?
చీరాల నుండి వచ్చి
ఎందుకు బాబాయ్ ఇంత దూరం ఎందుకు వచ్చావు?
పెన్షన్ రద్దు చేశారు నాకు. Chandrababu Naidu గారు ఉండంగా ఇచ్చారు. తర్వాత జగన్ వచ్చాక రద్దు చేశాడు. మళ్ళీ పునరుద్ధరించమని ఆగటానికి అప్లికేషన్ తీసుకుని వచ్చాం.
ఎందుకు బాబాయ్, ఎందుకని రద్దు చేశారు మీకు వచ్చే వచ్చే పెన్షన్?
మా అబ్బాయి పేరు నా కార్డులో కలిసి ఉందంట. ఆ అబ్బాయి ఇన్కమ్ ట్యాక్స్ పేరు, అందుకని రద్దు చేశారు.
మరి అలా చేయడం అనేది కరెక్ట్ కాదు కదా మీలాంటి వాళ్ళకి.
కరెక్ట్ కాదు. అవును, నా వయసు నుంచి 74 సంవత్సరాలమ్మా నాకు. బైపాస్ ఆపరేషన్ చేయించుకున్నా. పైగా మాది చేనేత వృత్తి, చేనేత నేయలేని పరిస్థితిలో ఉన్నాం, ఇల్లు గడవని పరిస్థితి. అందుకని ఆయన గారితో చెప్పుకుందామని వచ్చాం.
మరి నమ్మకం ఉందా బాబాయ్ ఈ ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రభుత్వం ద్వారా మళ్ళీ మీలాంటి వాళ్ళని గుర్తించి కొత్త పెన్షన్లు అనేది ఇస్తాము అని అంటున్నారు కదా?
ఇస్తామంటున్నారు. కొత్త పెన్షన్లు కాదు, నాది పాతదే పునరుద్ధరించాలి అది.
అదే మళ్ళీ ఇప్పుడు కొత్త పెన్షన్లు పెట్టేటప్పుడే కదా మీరు కూడా పెట్టుకోవాలి.
సారు కాదు కాదు సార్ అన్నారు, జగన్ హయాంలో మీకు ఎక్కడి నుంచి రద్దు ఆపేశాడో పింఛను అక్కడి నుంచి కూడా ఇస్తామని కూడా వాగ్దానం చేశారు. అవన్నీ అడుగుదామని వచ్చి
మరి నమ్మకం ఉందా మళ్ళీ రీసర్వే చేసి?
ఇస్తారు ఇస్తారని నమ్మకం ఉంది. ఇస్తారు, కాదు కొంచెం లేట్ అవుద్ది.
ఎలా ఉంది బాబాయ్ Chandrababu Naidu గారి పరిపాలన అనేది?
బ్రహ్మాండంగా ఉంది, బాగుంది.
మరి అపోజిషన్ వాళ్ళు అసలు ఏమీ చేయట్లేదు ప్రజలకి అని చెప్పేసి అని అంటున్నారు కదా.
వాళ్ళు అట్టాగా అంటారు, అప్పుడు అట్టాగా అంటారు.
ఈ ప్రభుత్వంలో మరి రైతులకు కూడా చాలా నష్టం జరుగుతుంది.
అవి సహజం. వాతావరణ మార్పుల్లో నష్టం జరుగుతూ ఉంటుంది. గాలులు వర్షాలు వచ్చినప్పుడు నష్టం జరుగుతూ ఉంటుంది, అది సహజం.
Chandrababu Naidu గారు అంటేనే ఒక విజన్ ఉన్న నాయకుడు అని అంటారు.
అవును అవును,
రాబోయే రోజుల్లో అభివృద్ధి పరంగా చూసుకుంటే ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
బాగుంటుంది అభివృద్ధి, డెవలప్మెంట్ అనేది బాగా జరుగుద్ది.
ఇంతకు ముందు కూడా చూశారు కదా బాబా ఆయన పరిపాలన అనేది. ఇప్పుడు ఆయన వచ్చి 9 నెలలు అవుతుంది. ఈ 9 నెలల వరకు ఎలా అనిపించింది?
ఈ 9 నెలలు అంటే ఇప్పుడు కాపురం, కొత్త కాపురం ఇది. పాత చెడిపోయినవన్నీ చక్కబెట్టుకుంటా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తున్నారు. ముందు ముందు బాగా జరుగుతుంది.
అలాగే బాబాయ్ గత 5 సంవత్సరాలు చూశారు కదా, గత 5 సంవత్సరాలు ఎలా అనిపించింది మీ వరకు?
మాకు వరకు ఎప్పుడు పోద్దా గవర్నమెంట్ అని చూసేవాం.
ఎందుకని అసలు ఆయన చేసిన తప్పులేంటి?
అదే మా సమస్య ఇదే చెప్పాం డైరెక్ట్గా. వచ్చి వచ్చి పింఛన్ తీసాడు. అబ్బాయి నెల నెల పంపుతాడు. హైదరాబాద్లో ఎంత జీతాలు వస్తాయి? 10,000 వస్తే ఆ ఇంటి అద్దెకి సరిపోదు. మాకు ఇంకేం పెడతాడు, పోషిస్తాడు మమ్మల్ని. అందులో బైపాస్ ఆపరేషన్ చేయించుకున్నా. నాకు Chandrababu Naidu గారు 2,70,000 ఇచ్చారు.
ఎమ్మెల్యే ద్వారా. చాలా సంతోషపడ్డా. పింఛను కూడా అట్లాగే ఇస్తారని వినతిపత్రం ఇవ్వటానికి వచ్చా.
బాబాయ్, అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ప్రజలకి ఎంత అందుబాటులో ఉన్నారు? ఎమ్మెల్యేలు కానివ్వండి, కింద ఉన్న లీడర్స్ కానివ్వండి, ఎంత అందుబాటులో ఉన్నారు, ఎంత దగ్గరలో ఉన్నారంటే ఏం చెప్తారు?
అవును అవును, చాలా దగ్గరలో ఉన్నారు. ఏ పని కావాల్సిన వెంటనే జరుగుతుంది.
బాబాయ్, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ సమస్య ఉన్నా కూడా మీరు ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి అవకాశం ఉంది.
అవకాశం ఉంది. అవకాశం
గత 5 సంవత్సరాల్లో ఇలా ఉండేదా?
అసలు వాళ్ళే చీఫ్ మినిస్టర్ కలవలేకపోయేవాళ్ళు ఎమ్మెల్యేలే. ఇంకా మా సంగతులు ఏం చెప్తారు వాళ్ళు?
మరి ఆయన అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, కళ్ళు మూసి తెరిచేలోపు సంవత్సరం గడిచిపోయింది.
ఆయన కళ్ళు మూసి తెరిచేలోపారు 5 సంవత్సరాలు గడిచిపోద్దేమో. ఇంకా మొన్న నిన్న ఇంటర్వ్యూలో అంటున్నాడు, 3 ఏళ్ళు ఆగండి మన గవర్నమెంట్ వస్తుంది అని చెబుతున్నాడు.
అవును,
ఆయన తప్పును సమర్థిస్తాడు. ఎట్లా అంటే ఇప్పుడు ఆయన ఫేస్బుక్లో పెట్టాడు తప్పుడు కామెంటు, అబ్బాయి నువ్వు అట్ట పెట్టడం తప్పురా, పెట్టబాగానే ఆయన ఖండించాలి. అట్ట కాదంట, ఆ పెట్టిన ఆయన్ని అరెస్ట్ చేసిన ఆయన చేత సెల్యూట్ చేయిస్తాడు.
మరి మెయిన్ లీడరే అలా సపోర్ట్ చేస్తే ఎలాగా
అదేగా వచ్చేది, తప్పుని సపోర్ట్ చేస్తున్నాడు. మంచి పద్ధతి కాదు కదా అది. మంచిని మంచిగా చెప్పుకో, అబ్బాయి నువ్వు అది పెట్టడం తప్పురా, అట్ట పెట్టబాక అని చెప్పాలి.
బాబాయ్? మరి నిజంగానే ఆయన అన్నట్టు మళ్ళీ జగన్ గారు వస్తారంటారా?
రారు, ఎట్టి పరిస్థితుల్లో రాడు.
ఒక మాటలో కూటమి ప్రభుత్వం గురించి ఏం చెప్తారు?
ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది. నరేంద్ర మోడీ గారు సహకారం అందిస్తున్నారు. ఏ పని అడిగినా క్షణాల్లో చేసి పెడుతున్నారు.
ఓకే, మీ పేరు?
నా పేరు అంజీ అండి. చింతలపూడి నియోజకవర్గం నుండి రావటం జరిగింది. మేము Chandrababu Naidu గారు గెలిచాక కొన్ని కొన్ని టెంపుల్స్ గట్టా అలా తిరిగాము. ఎందుకంటే రైతు పరంగా చాలా ఇబ్బంది పడ్డాము అప్పుడు ఉన్న రోజులలో. ఎందుకంటే ధాన్యం అమ్ముకున్నా కానీ ఈ మోర్చా రాలేదని చాలా విధాలుగా డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళీ లారీలకి పేమెంట్లు చేసుకొని చాలా చేసేవండి. ఇప్పుడు అదేమీ లేకోకుండా మనం ఈరోజు ధాన్యం ఎత్తేసామంటే మరుసటి రోజుకల్లా పేమెంట్లు పడిపోయాయండి. మళ్ళీ వాటి కోసం ఎక్కువ నెలల్లో ఎదురు చూడాల్సిన అవసరం కూడా లేదు మాకు, మంచిగా పడిపోయాయి. ఇక 1 by 1 అన్నీ కూడా మంచిగా సక్రమంగా అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ అని కట్టడం జరిగింది. ఇవన్నీ జరిగినాయి. మేము టైం చూసుకొని అప్పుడప్పుడు విజిట్ చేస్తుంటామండి ఇక్కడికి వచ్చి.
మీరేమో అంటే గత 5 సంవత్సరాల్లో రైతులు మేము చాలా ఇబ్బందులు పడ్డాము అని చెప్పేసి అని అంటున్నారు. కానీ నిన్న జగన్ గారు ప్రెస్ మీట్లో ఏమంటున్నారంటే, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి తీరని నష్టం జరుగుతుంది, రైతులకి ఎటువంటి న్యాయం అనేది జరగట్లేదు, రైతుల పట్ల అసలు ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అని ప్రశ్నిస్తున్నారు కదా.
అది చేసేది కనిపించింది కండి. ఇప్పుడు మేము ధాన్యం చాలా టైమ్స్ అమ్ముకున్నాం. బాయిలర్ మిల్ కానీ మాకు చింతలపూడి నియోజకవర్గం నుండి ఎక్కడో తణుకు తాడేపల్లి కూడా పంపించేవాళ్ళు. అక్కడికి వెళ్ళినప్పుడు ఏం జరిగేది, అక్కడికి అంత దూరం వెళ్ళలేక రైతులు, చిన్నకారు రైతులు, ఎకరం 2 ఎకరాలు ఉన్న రైతులను ఎంత కావాలంటే అంత వాళ్ళతో పాటు పే చేసేవాళ్ళం. లారీ వెయిటింగ్ ఛార్జ్ పే చేసేవాళ్ళం, అనేకమన్నీ పే చేసేవాళ్ళం. ఇక్కడ అలా లేదు కండి, తమ్ము వేసామనుకోండి, ఎక్కి అక్కడ ఎప్పుడైతే మిల్లులో ధాన్యం అనేది దిగుమతి అయిందో మరుసటి రోజు మనీ పడిపోతున్నాయి.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత.
హ్యాపీగా వెళ్ళి ఈ ప్రభుత్వంలో అండి హ్యాపీగా వెళ్ళి తెచ్చుకున్నాం. అలాగే ముసలోళ్ళు ఉన్నారు, మాకు వృద్ధులు ఉన్నారు. వృద్ధులకు వచ్చేసి ఏమైంది, వాళ్ళకి దపాలు దపాలుగా పెంచడం జరిగింది. ఎప్పుడుకో ఎదురు చూసి ఎదురు చూసి ఇది ఎట్ ఏ టైం పెంచారు. హ్యాపీ కదా,
అలాగే మరి రీసెంట్ గా బడ్జెట్ సమావేశాల్లో కూడా రైతుల గురించి చర్చించారు. రైతు భరోసా కింద ప్రతి ఏటా 20,000 ఇవ్వాలి అని చెప్పేసి అని అంటున్నారు కదా, ఈ ఆలోచన విధానం అనేది ఎలా అనిపిస్తుంది?
బాగుందండి, బాగుంది. ఇప్పుడు స్లో స్లోగా అవి కూడా మూమెంట్ వస్తుంది కాబట్టి జరుగుద్దండి, కంపల్సరీ జరుగుతుంది,
ఈ ప్రభుత్వం మరి రాబోయే రోజుల్లో రైతులకి వెన్నెముగ్గా ఉండిద్దంటారా?
ఉంటుందండి, 100% ఉంటుంది. ఇంకా మార్పులు అనేవి చోటు చేసుకుంటుంది. అసలు వేరే ప్రభుత్వం అనేదే మా కనుమరుగయ్యేటట్టు సేవలు అందిస్తారని మా నమ్మకం, అందిస్తారు Chandrababu Naidu గారు.
అలాగే ఆయన అంటున్నారు కదా, కళ్ళు మూసి తెరిచేలోపు ఇట్టే సంవత్సరం గడిచిపోయింది, 3 ఏళ్ళు ఓపిక పట్టండి, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మనదే, నేను గెలిచిన నెలలోనే ప్రతి రైతు మొహంలో చిరునవ్వులు చూస్తారు అని అంటున్నాడు.
ఇప్పుడు ఎవరు ఏడవట్లేదండి, అంతగా ఎవరు ఏడవట్లేదు. అయితే ఆయన టైంలోనే ఏడ్చారు. ఎందుకంటే నేను ఇప్పుడు కాన్స్టిట్యూషన్ కూడా చెప్పాను, మా కాన్స్టిట్యూషన్ జరిగిన విషయాలు చెప్పాము అన్నీ. ఇప్పుడైతే రావటం ఏంటి, చిరునవ్వులు చూశారనే చెప్పాలి Chandrababu Naidu గారు. ఎలా అంటే వృద్ధుల్లో చూశారు, ఎట్ ఏ టైం పే చేసి రైతుల్లో కూడా చూశారు. నెక్స్ట్ ఎడ్యుకేషన్ కూడా చూస్తారు, కొన్ని చూశారు. ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఈ మధ్యన ఇచ్చారని న్యూస్లో చూసాము. జాబులు కూడా ఇస్తారు. ఇప్పుడు P4 survey జరుగుతుంది కండి, ఆ సర్వేలో కూడా పార్టిసిపేట్ చేసే మేము ఇస్తారు. ఇంకా మంచిగా ఉంటుందని నమ్మకం అండి, భరోసా. వాళ్ళు మాకు భరోసా Chandrababu Naidu. మేము మా చుట్టుపక్కల ప్రజలకి, నైబర్స్కి అందరికి కూడా భరోసా కల్పిస్తాం, నమ్మకం.
మరి మళ్ళీ వస్తాడంటారా నిజంగా ఆయన చెప్పినట్టు జగన్ గారు?
వస్తారండి, వస్తారు. ఇంకా 5 సంవత్సరాలు, ఇంకా 10 సంవత్సరాలైనా ఉంటుందని నమ్మకం అండి. దాని గురించి మేము కూడా పోరాడతామండి, పోరాడతాం, ప్రజల్లోకి తీసుకెళ్తాం, మంచి మాకు తెలిసినట్టు వివరిస్తాం.
జగన్ గారు చెప్పినట్టు ఆయన మళ్ళీ వస్తాడా?
కష్టమే అండి, కష్టమే, రారండి.
ఓకే.
ఓకే.